కృష్ణానదీ తీరాన వెలసిన పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీశైలం. ఇక్కడ కృష్ణానది పాతాళగంగ రూపంలో ప్రవహిస్తుంటుంది. లక్షలాది మంది భక్తులు పాతాళగంగలో పవిత్ర స్నానాలు చేసి మల్లికార్జునుడి దర్శనం చేసుకుంటారు. నల్లమల పర్వత శిఖరాలపై కొలువు తీరిన మల్లికార్జునుడు వెలసిన శ్రీశైల పుణ్యక్షేత్రం మన దేశంలోని పురాతన శైవ క్షేత్రాలలో ఒకటి. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో కృష్ణానదికి కుడివైపున ఈ క్షేత్రం ఉంది. ఈ పర్వత శిఖరాన్ని సిరిధన్, సిరిగిరి, శ్రీపర్వతం, శ్రీనగం అని కూడా పిలుస్తుంటారు. శతాబ్దాలుగా శైవ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీశైల సందర్శనకు నిత్యం వేలాది మంది యాత్రికులు తరలివస్తుంటారు. మన ఇళ్లల్లో అనునిత్యం చేసుకునే పూజాధికాలలో ఆయా సందర్భాలలో శ్రీశైలస్య ప్రదేశే అంటూ చెప్పుకునే సంకల్పం ఈ క్షేత్ర ప్రాధాన్యతను మనకు తెలియచేస్తుంది. శ్రీశైల మల్లికార్జునలింగం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి కాగా, పక్కనే కొలువున్న భ్రమరాంబికాదేవి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి కావటం విశేషం. జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే ఆవరణలో ఉండటం శ్రీశైల క్షేత్ర ప్రత్యేకత. ఇక్కడ మల్లికార్జున లింగానికి భక్తులు ఎవరైనా సరే స్వయంగా అభిషేకం చేసుకునే సదుపాయం ఉండటం మరో విశేషం. భక్తులు నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి జ్యోతిర్లింగాన్ని స్పృశించి అభిషేకం, అర్చన చేసుకోవచ్చు. ఇందుకు కులాలు గాని మతాలు గాని అలాంటి భేదాలు ఏమీ అడ్డురావు. చరిత్ర ప్రశస్తి. క్రీస్తు శకం నాలుగో శతాబ్ది కాలం నుంచి శ్రీశైలం ప్రఖ్యాతి చెందింది. ఈ పర్వత శ్రేణిని తొలుత సిరిధన్గా, తరువాత నల్లమలగా పిలుస్తున్నారు. ఈ పర్వత శ్రేణిలో మనకు కనిపించే నాసిక్ గుహలను శాతవాహనుల కాలం నాటి పులోమావికి చెందినవని చరిత్రకారులు చెబుతుంటారు. క్రీస్తు శకం నూట రెండు నుండి నూట ముప్పై సంవత్సరాల మధ్యకాలంలో దక్కన్ ప్రాంతాన్ని పాలించిన రాజు పులోమావి. ఆంధ్ర ప్రాంతాన్ని పాలించిన శాతవాహనులు అత్యంత పురాతన రాజవంశానికి చెందినవారు. వారి పాలన క్రీస్తు శకం మూడవ శతాబ్ది వరకు కొనసాగింది. ఇక్ష్వాకులు శాతవాహనులకు సామంతరాజులుగా కొన్ని ప్రాంతాలను పాలించారు. ఇక్ష్వాకులనే శ్రీపర్వతీయులని కూడా పిలుస్తుంటారు. వారు నాగార్జున కొండ వద్ద విజయపురిని నిర్మించి దక్కన్ తూర్పు ప్రాంతాన్ని పాలించారు. కొత్త నాగ కుటుంబానికి చెందిన శాతవాహన యువరాణి వద్ద సుబేదారుగా పనిచేసిన పల్లవ శ్రీముఖవర్మ తరువాతి కాలంలో శాతవాహన సామ్రాజ్యాన్ని ఆక్రమించాడు. తరువాత అతడు ఇక్ష్వాకరాజు పురుషదత్తుణ్ణి ఓడించి వారి సామ్రాజ్యాన్ని కూడా ఆక్రమించుకున్నాడు. ఈ క్రమంలో శ్రీశైలం మూడవ శతాబ్ద కాలంలో పల్లవరాజుల ఆధీనంలోకి వచ్చింది. పల్లవ వంశానికి చెందిన త్రిలోచనవర్మ ఇక్కడి అటవీ ప్రాంతాన్ని నరికివేసి దానిని బ్రాహ్మణులకు నివాసయోగ్యంగా మార్చాడు. తరువాత కరికాల చోళుడు ఆయన్ని ఓడించి ఈ ప్రాంతానికి రాజయ్యాడు. నాలుగో శతాబ్ది కాలంలో ఈ ప్రాంతాన్ని పాలించిన వాకాట రుద్రసేనుడు మగధ చంద్రగుప్తుడి రెండో కుమార్తె ప్రభావతిని వివాహమాడాడు.
రుద్రసేనుడి మరణానంతరం ప్రభావిత తన ముగ్గురు కుమారులతో కలిసి ఈ ప్రాంతాన్ని పాలించింది. ఆ సమయంలో వాకాట, మగధరాజ వంశాలు రెండూ శ్రీశైల ప్రాంతాన్ని అభివృద్ధి చేశాయి. చాళుక్యుల తర్వాత ఈ ప్రాంతం కాకతీయుల పాలనలోకి వచ్చింది. నాలుగో విక్రమాదిత్యుడి మరణానంతరం చాళుక్యులను ఓడించిన కాకతీయులు ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకొచ్చారు. వారు తెలుగు ప్రజలందరినీ కలిపి విశాల కాకతీయ సామ్రాజ్యాన్ని నిర్మించారు. పదకొండు వందల పది పదకొండు వందల యాభై మధ్య కాలంలో ఈ ప్రాంతాన్ని పాలించిన రెండో ప్రోలయ చాళుక్యులను ఓడించి తెలంగాణ ప్రాంతాన్ని తమ రాజ్యంలో కలుపుకున్నాడు. పన్నెండు వందల అరవై రెండు పన్నెండు వందల తొంభై ఆరు మధ్యకాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రుద్రమదేవి తరువాత ప్రతాపరుద్రుడు రాజయ్యాడు. ప్రతాపరుద్రుడు తన భార్యతో కలిసి శ్రీశైల మల్లికార్జునుని పూజించి తులాభారంతో నిలువెత్తు స్వర్ణాభరణాలను సమర్పించాడు. మల్లికార్జునుడి మధ్యాహ్న పూజల కోసం పేకేటి కొమ్మయ్య తన రాజ్యంలో కొంత భాగాన్ని దానం చేశాడు. కాకతీయుల తర్వాత ఈ ప్రాంతాన్ని రెడ్డి రాజులు ఏలారు. ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకున్న ప్రోలయ వేమారెడ్డి తన పాలనలో పాతాళగంగకు అహోబిలానికి మెట్లు నిర్మించాడు. తరువాత పాలించిన అనవేమారెడ్డి పదమూడు వందల డెబ్భైలో వీర శిరోమండపాన్ని నిర్మించాడు. తరువాత పద్నాలుగు వందల ఇరవై రెండులో రెడ్డి రాజుల్ని ఓడించి విజయనగర రాజులు ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఆంధ్ర ప్రాంతాన్ని పాలించిన శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, కదంబులు, పల్లవులు, చోళులు, రాష్ట్రకూటులు, చాళుక్యులు, కాకతీయులు, రెడ్డి రాజులు, విజయనగర రాజులు, మహారాష్ట్రుల వంటి రాజులందరూ శ్రీశైల మల్లికార్జునుని తమ ఇష్టదైవంగా ఆరాధించారు. వీరిలో శ్రీశైల ఆలయ నిర్మాణంపై కాకతీయులు శ్రద్ధ చూపారు. శ్రీశైలం అభివృద్ధికి కాకతి గణపతి దేవుడు ఏటా పన్నెండు వేల బంగారు నాణాలను వెచ్చించేవాడట. గణపతి దేవుని సోదరి మైల మహాదేవి మల్లికార్జున ఆలయాన్ని నిర్మించారు. మరి సాహిత్యంలో శ్రీశైల ప్రస్తావన ఏంటో తెలుసుకుందాం. పూర్వకాలంలో అన్ని పురాణాలలో శ్రీశైల క్షేత్ర ప్రస్తావన ఉంది. పద్మపురాణంలో ఇరవై అధ్యాయం, మార్కండేయ పురాణంలో పదకొండవ అధ్యాయంలోని ఉత్తరకాండంలోను, రుద్ర సంహితలోని శివపురాణం ఆరో అధ్యాయంలోను, ఆదిత్య పురాణం, మహాభారత వనపర్వం, భాగవత దశమస్కంధం, హరివంశంలోని శేషధర్మం, స్కందపురాణం వంటి గ్రంథాలలో శ్రీశైల క్షేత్ర వర్ణన ఉంది. అదేవిధంగా ఆదిశంకరుల శివానందలహరి, సోమేశ్వరుడి కథా సరిత్సాగరం, సిద్ధనాథుని రసరత్నాకరం, భవభూతి మాలతీ మాధవం, బాణభట్టు కాదంబరి, శ్రీహర్షుడి రత్నావళి, నన్నయ భారతం, జక్కన విక్రమార్క చరిత్ర, పాల్కురికి సోమనాథుడి బసవపురాణం వంటి గ్రంథాలతో పాటు తెలుగు, తమిళ, కన్నడ, మరాఠీ భాషా గ్రంథాలలో సైతం శ్రీశైల ప్రస్తావన ఉంది. హుయాన్ సాంగ్ వంటి విదేశీ పర్యాటకులు సైతం తమ పుస్తకాల్లో శ్రీశైల క్షేత్ర ప్రాశస్త్యాన్ని ప్రస్తావించారు.
అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన భ్రమరాంబికాదేవి ఆలయం ఇక్కడ అపూర్వ శిల్ప సంపదతో నిండి ఉంటుంది. ప్రధాన ఆలయం వెనుక భాగంలో మనకు తుమ్మెద ఝుంకారం వినిపిస్తుంటుంది. మల్లికార్జునుడి గుడిలో మాదిరిగా ఇక్కడ భక్తులను గర్భగుడిలోకి అనుమతించరు. ఈ క్షేత్రాన్ని అనుసంధానిస్తూ దేశంలోని వివిధ నగరాల నుంచి రోడ్డు మార్గంలో బస్సు సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. గుంటూరు, హుబ్లీ రైలు మార్గంలో మార్కాపురం స్టేషన్లో దిగి ఈ క్షేత్రాన్ని చేరుకోవచ్చు. దేశంలోని వివిధ నగరాల నుంచి విమానాల్లో సమీపంలోని హైదరాబాద్కు చేరుకొని అక్కడ నుంచి రోడ్డు మార్గంలో శ్రీశైల క్షేత్రానికి చేరుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆశ్చర్యకరమైనటువంటివి అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మరి మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీ సూచనల్ని, సలహాల్ని కూడా మాకు పంపించండి. తప్పక పంపించండి. పంపిస్తారు కదా.